పితా పుత్ర పవిత్ర ఆత్మనామమున ఆమెన్. ప్రియ సహోదరులారా, క్రీస్తు నామములో మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఒక చిన్న వచనాన్ని బట్టి మనం మాట్లాడుకుందాం. ప్రియ సహోదరులారా, మొదటి పేతురు 2వ అధ్యాయము 11వ వచనంలో ఈ విధంగా రాయబడింది. ఏంటి ఆ మాటలు అని అంటే, శారీరక వ్యామోహములు ఎప్పుడునూ ఆత్మతో పోరాడుచుండును. అవును ప్రియులారా, శారీరకంగా మన శరీరములో కలిగేటువంటి భావోద్వేగాలు ఏవైతే ఉంటాయో ఇవి ఎప్పుడు కూడా మన ఆత్మతో పోరాడుతూ ఉంటాయి. ఆత్మేమో మంచి పనులు చేయమని చెబుతూ ఉంటే, శరీరమేమో చెడు పనులు చేయడానికి మనలను ప్రేరేపిస్తూ ఉంటుంది. రెండిటికి బద్ధ వైర్యం, అస్సలు సెట్ అవ్వదండి. ఆత్మ కోరేది ఒకటి, శరీరం కోరేది ఒకటి. ఇప్పుడు ఆత్మ కోరేది మనం శరీరంలో చెయ్యాలి అంటే శరీర కోరికలను అణుచుకోవాలి. ఎట్లా అణుచుకోవాలంటే పౌలు గారు చెప్పినట్లు, నేను వాక్యము చేత నా శరీర కోరికలను నలగగొట్టుకొనుచున్నానని మనకి పౌలు గారైనటువంటి భక్తులు మనకు సలహా ఇస్తూ ఉంటారు. అనేక భక్తులు తన శరీరంలో పుట్టేటువంటి ప్రతి కోరికను ఎట్లా అణుచుకున్నారు, ఎట్లా జయించగలిగారనంటే వాక్యము చేత. ప్రియులారా, వాక్యము మన హృదయములో ఉంటే చెడు తలంపుల అవకాశం లేదు. అదేగా మనం లూకా సువార్త 6వ అధ్యాయంలో చూసాం. హృదయము పరిపూర్ణతను బట్టి నోటి మాట వెలువడును. అంటే నీ హృదయం దేనితో నింపబడిందో అదే నోరు మాట్లాడుతుంది కదా అని వాక్యం సెలవిస్తుంది ప్రియులారా. మన హృదయం అంతా ఇప్పుడు దేనితో నింపుకోవాలని ఆశిస్తామో తెలుసా? వాక్యముతో నింపుకోవాలి, దేవుని ఆలోచనలతో నింపుకోవాలి. అప్పుడు నీ మాట, నీ ప్రవర్తన, నీ వ్యక్తిత్వం అంతా కూడా బయటికి వస్తుంది ప్రియులారా. అనేకుడిని చూసి ఆనందపడుతుంటారు, ఇతడు దేవుని భక్తుడు, దేవుని విశ్వాసి, దేవుని నమ్ముకున్నవాడని తెలియజేస్తారు. అంతేకాని నీ వస్త్రధారణ బట్టి కాదు ప్రియ సహోదరుడు. White and white shirt, white pant, white shirt వేసుకోవటం, వైట్ శారీ కట్టుకోవడం ద్వారా మనకి అవి కొంతవరకు ఆధ్యాత్మికంగా జీవించడానికి మనకు సహాయం చేస్తాయేమో కానీ ప్రియులరా, ముందు హృదయం దేంతో నింపబడాలంటే వాక్యంతో నింపబడాలి, దేవుని ఆలోచనలతో నింపబడాలి, దేవుని తలంపులతో నింపబడాలి. అప్పుడు కదా నువ్వు నిజమైన క్రైస్తవురాలుగా, క్రైస్తవుడుగా అనేకులకు కనిపిస్తూ ఉంటావు, అనేకులకు మాదిరిగా నువ్వు నిలబడగలుగుతావు ప్రియ సహోదరుడు. ఇదిగో తల్లి శ్రీసభ మనందరి భక్తిని పెంపొందించుకోవడానికి, విశ్వాసుల యొక్క భక్తిని తమను పెంపొందించుకోవడానికి, విశ్వాస జీవితంలో ముందుకు కొనసాగడానికి సహాయంగా ఈ లెంట్ సీజన్ను ఏర్పాటు చేసింది.
రాబోయేటువంటి ఈ యొక్క బుధవారం, విభూది బుధవారం నుంచి యాష్ వెన్స్డే అంటాం కదా, ఆ రోజు నుంచి మన యొక్క భక్తి జీవితం 40 దినాల పాటు సమాజానికి చూపించబోతూ ఉన్నాం. ఆయత్తపడండి, సంసిద్ధపడండి. శారీరకంగా మాత్రమే కాదు ప్రియ సహోదరులారా సిద్ధపడాల్సింది, హృదయపూర్వకంగా హృదయ లోతుల్లోంచి సిద్ధపడండి. కేవలం 40 రోజులు ఉంచుకోవాలా కాదండి, 40 మిగతా జీవితానికి 40 రోజులు ఒక మాదిరిగా ఉండాలి. మారనటువంటి వారికి ఈ 40 రోజులు గొప్ప అవకాశం ఉంది. తల్లి శ్రీ సభ మనందరికీ అందిస్తూ ఉంది. చాలామంది మన దీన్ని తీసుకుని 40 రోజులు మాత్రమే ఉపవాసంగా ఉంటారండి, భక్తిపరులుగా ఉంటారండి, తర్వాత యథావిధిగా తాగేస్తారండి. ఇంత చులకన అయిపోయామండి మనం అనేకులకు. ఇది ఏర్పాటు చేసిన ఉద్దేశం వేరు. ఉద్దేశం ఏంటంటే ఇక్కడి నుంచైనా మారండ్రా అని. కానీ మనం ఏం చేస్తాం, ఇప్పటికి మారతాం, 40 రోజులు మారతాం, 40 రోజుల తర్వాత మారరండి, మళ్ళీ యథావిధిగా పాత జీవితంలోకి వెళ్ళిపోతున్నారు, గడిపేస్తున్నారు. 40 జీవితాలు మనకు ఒక ట్రైనింగ్ అయితే జీవించవలసిన ముందు జీవితం అంతా కూడా ఈ ట్రైనింగ్లో నేర్చుకున్నటువంటి విషయాలన్నింటిని కూడా, నడవడికనన్నింటిని కూడా అవలంబించి మన బ్రతుకుని కొనసాగించాలి. అది కదా తల్లిశ్రీ సభ యొక్క ఉద్దేశం. ముందుకు కొనసాగాలి. ఎందుకంటే శారీరక వ్యామోహములు ఎల్లప్పుడూ ఆత్మతో పోరాడుచూ ఉంటాయి. ఏది గెలిపిస్తారు మీరు, ఆత్మన శరీరమున? శరీరానుసారంగా నడిచేవారైతే మీరు ఖచ్చితంగా నరకాగ్నిలోకి వెళ్ళిపోతారు. ఆత్మానుసారులైతే ఆత్మైక వాంఛలు కలిగి ఉంటారు కాబట్టి నిత్య జీవితానికి వారసులు అవుతారు. అన్నీ మన చేతుల్లో ఉన్నాయండి. ఏ మార్గాన్ని ఎంచుకోవాలో నువ్వే నిర్ణయించుకోవాలి. దేవుడు మన ముందుంచాడు జీవమును మరణమును. ఏది కావాలి, మరణమా జీవమా? అంత మన చేతుల్లో ఉంది ప్రియ సహోదరులారా. వ్యామోహితులు కాకండి, వ్యామోహితులు కాకండి. వీటిని వ్యామోహం మన శరీరంలోకి రావాలంటే మనం తినేటువంటి ఆహారపు అలవాట్లు కూడా కొంతవరకు ప్రభావాన్ని చూపిస్తాయండి. కాబట్టి మాంసాన్ని కాస్త దూరంగా ఉండండి. ఈ యొక్క ఉపవాస దినాల్లో, లెంట్ సీజన్లో కూరగాయలు తినడానికి ఏమండి, సినిమాలు కాస్త దూరంగా ఉండండి. ఆ తలంపులకు, స్నేహితులకు బాతాకాని కబుర్లు చెప్పుకోవడానికి, ముసలమ్మ ముచ్చట్లు చెప్పుకోవడానికి కాస్త దూరంగా ఉండండి. అనవసరమైనటువంటి విషయాల్లో తలదూర్చకండి. కొంచెం దైవికంగా నడిచేటువంటి వారితో ఎక్కువసేపు సహవాసం చేయడానికి ప్రయత్నించండి. అప్పుడు ఆటోమేటిక్గా మన దైవిక మార్గంలో నడవటానికి అవకాశం ఉంది ప్రియ సహోదరులారా. కాబట్టి ఈ విలువైనటువంటి మాటలను మీరు జ్ఞాపకం చేసుకుని మీ భక్తి జీవితాన్ని కొనసాగించాలి.
మన భక్తి జీవితాన్ని ప్రదర్శించవలసినటువంటి సమయం. ఏమండి, అనేకులకు మాదిరిగా ఉండవలసిన సమయం మన చేతిలో ఉంచాడు కాబట్టి దేవుడు ముందుకు వెళదాం, ఆత్మీయంగా జీవిద్దాం, అనేకులకు మాదిరిగా నిలబడదాం. Praise the Lord. Amen. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.